అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే, మన యూట్యూబ్ ఛానల్ చూసి ఎక్కడెక్కడి నుండో వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న టౌన్ల వాళ్ళు కూడా వస్తారు మన ఆశ్రమానికి. మనకి దగ్గరలో పలమనేరు, పుంగనూరు టౌన్లు ఉన్నాయి కదా, అక్కడ నుండి కూడా వస్తారు. అదేవిధంగా ఈరోజు పలమనేరు నుండి ఈవిడ వచ్చారనమాట. ఈవిడతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది వచ్చారు. తన పేరు శారదమ్మ గారు. వాళ్ళ ఇంట్లో సందర్భాన్ని బట్టి ఈ విధంగా మన ఆశ్రమానికి వచ్చారనమాట. వీళ్ళైతే ప్రతి సంవత్సరం వస్తారండి. ఇంకా ఈరోజు కూడా వచ్చారు. ఇదిగోండి, నాకు pasupu kunkuma కూడా తెచ్చారు. అదేవిధంగా మా వారికి కూడా ఈ రకంగా శాల్వా కప్పి గౌరవించారనమాట. ఇంకా పక్కన సాక్షి పాప ఉంది కదా, తనని ఎందుకులే లేపడం అని మా వారు ఆ రకంగా నా పక్కన నిలబడినారు. ఎవరు తప్పుగా భావించొద్దండి, ఓకేనా?
అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే, ఇదిగోండి మన వాళ్ళు, మన అభిమానులు కొన్ని సంవత్సరాల నుండి మన అన్నదాతలు అనమాట. ప్రతి సంవత్సరము కూడా వాళ్ళ ఇంట్లో సందర్భాన్ని బట్టి ఒక రోజు అన్నదానం బాధ్యత అయితే వాళ్ళు తీసుకుంటారు. ఈ రోజు అయితే వాళ్ళకి దొరకలేదనమాట. అన్నదానం చేయడానికి అవకాశం దొరకలేదు, వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారు. కాకపోతే ఇంకా పొద్దున్న టిఫిన్ మాత్రం అవకాశం కలిగజేసాం. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు నుండి ఈ రోజు వరకు కంటిన్యూగా చేస్తున్నారు కాబట్టి. కాకపోతే ముందుగా చెప్పింటే బాగుండేవాళ్ళు, కొంచెం అంటే బిజీగా ఉండడం వల్ల చేద్దాంలే అన్నట్లుగా ఉండిపోయినారు. కాబట్టి ఇంకా వాళ్ళకి పొద్దున్న టిఫిన్ బాధ్యత మాత్రం ఇచ్చాము, తీసుకున్నారు. ఇంకా pasupu kunkuma తెచ్చారు, ఈ రకంగా గౌరవించారు. వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగజేయాలని భగవంతుని ప్రార్థిస్తూ మేము మన ఆశ్రమవాసులు, అదేవిధంగా మీరందరూ కూడా వాళ్ళని బ్లెస్ చేయండి. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేసి, వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.